మల్కాజ్గిరిలోని బాల సరస్వతి నగర్లో గురువారం అయ్యప్ప స్వామి మహాపడిపూజ సీనియర్ జర్నలిస్ట్ శివ యాదవ్ ఇంట్లో గురుస్వాముల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం నుంచి అయ్యప్ప స్వాముల హడావిడితో మహాపడిపూజ ఏర్పాట్లు పూర్తి చేసి స్వామివారి సంకీర్తన, మహాపడిపూజ అభిషేకం, అర్చన అనంతరం పదునెట్టంబడి పూజ నిర్వహించి వచ్చిన స్వాములతో పేటుతుల్లి ఆడి స్వాములకు భిక్ష ఏర్పాటు చేసి వచ్చిన స్వాముల యొక్క ఆశీర్వాదాన్ని పొందిన సీనియర్ జర్నలిస్ట్ శివ యాదవ్ కుటుంబం. మహాపడిపూజలో సాయి యాదవ్, గురుస్వామి, మహేందర్ యాదవ్, వెంకట యాదవ్, శివ యాదవ్, సూర్య సభ్యులు పాల్గొన్నారు.
అయ్యనే పునయ్యప్ప
స్వామి పునయప్ప అయ్యనే పునయప్ప,
స్వామి శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం శరణం పునయప్ప.
నారి కర్పూర హారతి శరణ పునయ్యప్ప.
తనయ తనయ కర్పూర హారతి శరణ పునయప్ప.
అందుకోవయ్యా జ్యోతి స్వరూప,
అందుకోవయ్యా జ్యోతి స్వరూప.
అన్నదాన ప్రభువుని సల్లంగ చూడు.
అన్నదాన ప్రభువుని సల్లంగను.
వాళ్ళ సన్నిధానంలో మహాపడి పూజ జరిగింది. చాలా ఆనందంగా ఉంది, చాలా మంచిగా ఉంది. పూజలు ఎన్నో అందరు స్వాములు జరుపుకోవాలని మా ఒక కోరిక, మా స్వాములందరి కోరిక. స్వామియే శరణమయ్యప్ప. స్వామి.
కుటుంబ సభ్యులు ఈరోజు ఓల్డ్ మల్కాజ్గిరి గ్రామంలో అయ్యప్ప మహాపూజ మహాపడి పూజ కార్యక్రమం జరిపారు. వారికి వారి కుటుంబానికి ఆ అయ్యప్ప ఆశీస్సులతో తోని ఎలాంటి కష్టాలు రాకుండా వాళ్ళ కుటుంబం సుఖ సంతోషంగా ఉండాలని ఇక్కడ ఉన్న స్వాముల తరపున, గ్రామ ప్రజల తరపున నేను మనసారా కోరుకుంటున్నాను.
గురుస్వాములందరూ భక్తి శ్రద్ధలతోని పడిపూజా కార్యం ఘనంగా నిర్వహించారు. కావున స్వాములందరూ కూడా సేవా కైంకర్యానికి రావాలి. భక్తులందరూ కూడా భిక్ష కాకుండా సేవా కైంకర్యం పాల్గొని మరి ఆ యొక్క అయ్యప్ప అనుగ్రహాన్ని పొందగలని మా యొక్క ప్రార్థన. ఈ గురుస్వాములందరికీ కూడా ఈ యొక్క చేసినటువంటి సాయి స్వామికి ఆ మణికంఠుడు ఎల్లవేళలా రక్షణలో ఉండాలి అయ్యప్ప. మరి కావున ఈ భక్తి స్వాములందరికీ కూడా తెలియజేయమనగా మరి పడిపూజ కైంకర్యాన్ని ఉదయమే పదకొండు గంటల లోపల నిర్వహించి స్వాములందరూ భక్తి శ్రద్ధలో పాల్గొనాలి. వారి కుటుంబానికి, గురుస్వాములకు, మల్కాజిగిరి వాసులందరి స్వాములకు కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ మా మణికంఠుడు ఎల్లవేళ శరణం. స్వామియే శరణమయ్యప్ప.